హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య ఒకటి AI image అనేసి అని ట్రెండ్ అవుతుంది. ప్రతి ఒక్కరు స్టేటస్లో చూస్తున్నాను, అండ్ అలాగనే ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నా, ఫేస్బుక్లో చూస్తున్నాను, యూట్యూబ్లో చూస్తున్నాను. ప్రొఫైల్ పిక్ పెట్టుకోవడం. నేనైతే ఎలా అనుకున్నానంటే ఇదేం రియల్ ఇమేజ్ ఏమో అనుకున్నా, కానీ నాకు తర్వాత తెలిసింది ఇది రియల్ ఇమేజ్ కాదు, ఏఐ వాళ్ళు క్రియేట్ చేసింది అది అనేసి. నేను వాటికి చాలాసార్లు అనుకున్నా, ఎక్కడైనా బయట షాప్స్లో ఏమన్నా అమ్ముతున్నారా అలా ఇలా అనుకున్నా, ఎవరు ఎడిట్ చేస్తున్నారబ్బా అని. లాస్ట్కి నేను చూస్తే అప్పుడు నాకు అర్థమైంది ఈ వీడియో ఎందులో దొరుకుతుంది అనేసానని. మీకు కూడా చాలా యూజ్ అవుతుంది. అసలు చాలా అంటే చాలా బాగుంది. నేనైతే చాలా హ్యాపీ అయినాను వీడియో కూడా. మీరు కూడా చూసి దాన్ని హ్యాపీ అవుతారు, మీరు కూడా చేసుకుంటారు అనేసి నేను అనుకుంటాను. అండ్ అలాగే మీరు గూగుల్లోకి వెళ్ళి ఇప్పుడు మీకు నేను స్క్రీన్ రికార్డింగ్ చేసి మీకు పంపిస్తాను, నన్ను ఇక్కడే పక్కన యాడ్ చేస్తాను చూడండి. అండ్ అలాగనే ఐఫోన్లో అయితే సఫారీలోకి వెళ్ళండి, నార్మల్ ఫోన్స్లో అయితే గిన గూగుల్లోకి వెళ్ళండి. ఇందులో గూగుల్ జెమినీ అని కొట్టాక గూగుల్ జెమినీ అనే లింక్ని క్లిక్ చేయండి. అక్కడ నో thanks పెట్టేసి కింద ఇక్కడ పెస్లింబల్ ఉంది కదా, ఆ పెస్లింబల్ పైన అప్లోడ్ దానిపైన కొట్టాక మనకి ఈ ఇమేజ్, మీకు నచ్చిన ఇమేజ్ తీసేసుకోండి. అండ్ అలాగనే క్లారిటీగా ఉండాలి, క్లారిటీ లేకపోతే వేరే వాళ్ళ ఇమేజ్ వస్తుంది. మీకు అలాంటి కోడ్ నేను పంపిస్తాను. జస్ట్ వెయిట్ సెకండ్స్, కొద్దిసేపు వెయిట్ చేశారనుకోండి మీ ఇమేజ్ మీకు క్రియేట్ అయిపోద్ది. అక్కడ జనరేటింగ్ ఇమేజ్ అని చూపిస్తుంది. జనరేట్ అయిపోయిన ఇలా వస్తుంది ఇమేజ్. ఈ ఇమేజ్ని సేవ్ చేసేసుకొని మీరు డైరెక్ట్ స్టేటస్లో అప్లోడ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది తెలుసా ఇమేజ్, చూసారా? మీకు కోడ్ పంపిస్తాను. నాకు మీరు కామెంట్లో హాయ్ అనేసి అని పెట్టారనుకోండి, నీ కామెంట్లో నేను కోడ్ పెడతా. ఆ కోడ్ పెట్టినాకనే మీకు అది ఏ ఫోటో అనేది డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది, లేకపోతే కాదు. ప్రతి ఒక్కరూ ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి. నేను స్క్రీన్ రికార్డింగ్ పెడుతున్నాను, మీరు కూడా ఒకసారి డౌన్లోడ్ చేసి చూడండి.